హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆనపకాయ పాలేసి వండానండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీనండి. ముందుగా ఆనపకాయ ముక్కల కింద కోసుకుని కట్ చేసుకునండి. కుక్కర్లో ఉడకబెట్టుకున్నానండి. ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకుని బాగా కలపెట్టుకున్నానండి. కలపెట్టుకుని దించేసుకున్నాను. వేరే గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఎల్లుల్లిపాయ, శనగపప్పు, మినపప్పు వేసి వేగనిచ్చానండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చానండి. తర్వాత ముందుగా కలపెట్టి ఉండించుకుని ఆనపకాయని వేసేసుకున్నానండి. వేసేసుకుని కలిపిన తర్వాత చిన్న గ్లాసుతో 2 గ్లాసులు పాలు పోసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుందండి, కారం కూడా ఎక్కువగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా ఆనపకాయ దొరికితే ఇలాగే చేస్తానండి నేను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.